మున్నూరు కాపు సంఘం నాయకులు బొమ్మరాతి ఎల్లయ్య గారి యొక్క కవితని చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను.
మంచితనానికి నిలువెత్తు రూపం, చిరునవ్వుల వెలుగులను నిత్యం చిందించే దీపం, మనందరికీ ఆత్మీయుడు, ఆత్మీయ బంధువు అయినటువంటి శ్రీ స్వర్గీయ పాకా బుచ్చయ్య గారి సంస్మరణ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, మాతోటి కాపు కులస్తులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మా యొక్క అభినందనలు. ఈ సందర్భంగా వారి గురించి నేను రాసిన ఒక శ్రద్ధాంజలి గీతాన్ని మీ ముందు వినిపిస్తాను. శ్రద్ధాంజలులు, శ్రద్ధాంజలులు, అందుకొను మా అందరి ఘన నివాళులు, అందుకొను మా ఆత్మీయుల అశ్రుతర్పణాలు. శ్రద్ధాంజలులు, మా అందరి ఘన నివాళులు, అందుకొను మా ఆత్మీయుల అశ్రుతర్పణాలు. పెళ్లి పేరంటాలలో పెద్దవయ్యి నిలిచి, కాపు సంగమునగలు పెద్దవయ్యి నిలిచి, కాపు సంగమునకే ఒక మూల స్తంభమయ్యి, అందరికీ బంధువయ్యి మెలిగినావు నీవు. ఇందరినీ ఏడిపించి ఎలా వెళ్ళినావు? ఆ దేవుడు.
పాయం వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మాజీ జెడ్పీ వైస్ చైర్మన్ బొల్లోజు అయోధ్య గారు, అదేవిధంగా డిసిసిబి ఉపాధ్యక్షులు పోలూరు బ్రహ్మయ్య గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులు నెల్లూరు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా వారి అన్నగారు జిల్లా మేనేజర్ రమేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకు
రాజేంద్ర తీరు ఆయన జీవితకాలంలో ఆయన ఇతరులకు ఏ విధమైన సాయం చేశాడు, లేకపోతే ఇతరులకు ఏ విధమైన నష్టం చేశాడు అనేటువంటి విషయం వచ్చినప్పుడు ఏదో ఒక సందర్భంలో ఆ మనిషి గురించి చెడు కూడా గొప్పగా చెప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది, మంచి కూడా అంతకంటే గొప్పగా చెప్పుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకని మనం బ్రతుకున్నంత కాలం ఇతరులకు సాయం చేయకపోయినా నష్టం కలగజేయకుండా ఉండాలనేటువంటి ఒక భావన ప్రతి ఒక్క మనిషిలో ఉండాలి. అలాంటి వ్యక్తులలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా నేను బుచ్చయ్య గారిని ఈ సందర్భంలో గుర్తు చేస్తాను. ఎందుకంటే నేను ఆఫీస్కు మాకు బాగా దగ్గర, ఒక 25 సంవత్సరాలు దాదాపు వారితో నాకు పరిచయం. ఇందాక రామారావు గారు చెప్పారు, కొంత మిత్రుడు ఎల్లయ్య గారి పాట రూపంలో కూడా ఆయనకుండే మంచి లక్షణాలని మన ముందు పెట్టి చెప్పారు. ఆయన సింగరేణిలో డ్యూటీ చేసి ఇంటికి వచ్చినప్పుడు మరి ఏ డ్రెస్ ఉంటుందో ఏంటో తెలియదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత తెల్లటి పంచ, తెల్లటి సొక్క, ఒంటి మీద టవల్ వేసుకొని బయటికి వెళ్ళేవారు. ఆ డ్యూటీ పోయి వచ్చిన తర్వాత వెంటనే కొద్ది టైం కూడా ఇంట్లో ఉండేవాడు కాదు. బజార్కి వచ్చేసి ఎవరినో ఒక సమస్య, ఎవరినో ఒకరిని వెంట పెట్టుకొని ఎక్కడ ఆ సమస్య పరిష్కారం ఉంటే అక్కడికి వెళ్ళేవాడు. నిజంగా బుచ్చయ్య గారు ఏ పార్టీ అభిమానం నాకు తెలియదు. మొన్న మనవాళ్ళు ఆ జెండాలు అవి కట్టిన తర్వాత ఓహో కాంగ్రెస్ అభిమానం నేను అనుకున్నాను. ఎందుకంటే ఆయన నా దగ్గరికి ఎన్నో సందర్భాల్లో ఎన్నో సమస్యల మీద వచ్చినటువంటి వ్యక్తిగా నేను ఈ సందర్భంలో ఒక విషయం తెలియజేస్తున్నాను. ఒక బలమైన ఇబ్బందికరమైన సమస్య ఉన్నప్పుడు కూడా ఆ సమస్యను పరిష్కరించే దాంట్లో చాలా కూల్గా ఆలోచిస్తూ, కూల్గా మాట్లాడుతూ, కోపం మనసులో ఉంచుకొని వాడు తప్పు చేశాడు ఎదవా అనేటువంటి ఒక భావన చెప్పే దాంట్లో కూడా ఒక సున్నితమైన పద్ధతుల్లో ఆ తప్పు చేసిన వ్యక్తిని కూడా సున్నితంగా మందలించేటువంటి ఒక భావంతో అనేక సందర్భాల్లో నేను పంచాయతీల్లో ఆయన పెద్దగా నేను చూశాను.